Hi, welcome to Telugu journalist channel. నా పేరు vishnukumar. తెలంగాణలో జరిగినటువంటి phone tapping case గురించి మాట్లాడాలంటే ఇది సినిమా కథ కన్నా కూడా ఎక్కువ ట్విస్టులతో రన్నింగ్ అవుతుంది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో SIB మాజీ చీఫ్ అయినటువంటి ప్రభాకరరావు బృందం పక్కా ప్లాన్తో ఈ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్లుగా ప్రూఫ్స్ కూడా దొరుకుతున్నాయి. థర్డ్ టైము బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకపోవడంతో రేవంత్ సర్కార్ రావడం, అధికారం చేపట్టక ముందు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా నాశనం చేశారు. కానీ ఒకే ఒక్క మెయిల్తో మాత్రం వాళ్ళని పూర్తిగా ఇబ్బందుల్లో పెట్టింది. ఈ కేసు మొత్తానికి కూడా ఆ మెయిలే కీలకంగా మారిందన్నమాట. ఈ మొత్తం ఎపిసోడ్ బయట పెట్టింది కూడా ఆ ఒక్క మెయిలే. ఏంటా మెయిలు, ఏమా కదా అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా దీన్ని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఈ వీడియో నచ్చితే. ఎలా జరిగింది ఈ phone tapping అంటే మనందరికీ తెలుసు. ఎస్ఐబి బృందం మావోయిస్టుల సమాచారం కోసం అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని phone tapping అనేది మొదలుపెట్టింది. టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు అంటే టీఎస్పీలు అంటారు, వీళ్ళకి లెటర్లు రాసి కావాల్సినటువంటి ఫోన్ నెంబర్లు, వివరాలు, సమాచారం అంతా కూడా వాళ్ళు సేకరణ అనేది చేశారు. ఈ టీఎస్పీలు ఏం చేశారంటే ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ ఎస్ఐబికి సమాచారం అనేది పంపించామట రెగ్యులర్గా. అంటే టీఎస్పీలు అంటే ఇవి ఉంటాయి కదా, జియో కానీ ఎయిర్టెల్ కానీ బిఎస్ఎన్ఎల్ ఇట్లాంటివి అన్నమాట. వీళ్ళు ప్రతి 15 రోజులకు ఒకసారి ఇగో ఇవే మీ మీ నెంబర్లు చెక్ చేసుకోండి అని చెప్పేసి టెలికాం సర్వీస్ ప్రొవైడర్ నుంచి మెయిల్ కూడా వచ్చేదనమాట మీకు ఇచ్చినటువంటి సమాచారం మీద. ఇలా దాదాపు 615 ఫోన్ నెంబర్లను ట్యాప్ చేసినట్లుగా ఈ క్లియర్గా దాంతో ఆ మెయిల్ ద్వారా మనకి క్లారిటీ అనేది వచ్చింది. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ నెంబర్లలో ఎవరికి కూడా వాడు తీసుకుంది మావోయిస్టుల పేర్లు చెప్పి, కానీ మావోయిస్టులకు సంబంధం లేని వాళ్ళే ఉన్నారు దీంట్లో. అందరూ ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, జడ్జీలు, ఆఖరికి సినిమా యాక్టర్లు, జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులు, మీడియా ఓనర్లు, సీఈఓలు, ఇలాంటి వాళ్ళే దొరికారు. ఇలాంటి వాళ్ళ ఫోన్ నెంబర్లే వాళ్ళు ట్యాప్ చేశారు. ఇక ఆధారాలు ఎలా మాయం చేశారంటే 2023 డిసెంబర్ 4 రాత్రి బీఆర్ఎస్ ఎన్నికల్లో ఓడిపోయింది. బీఆర్ఎస్ ఎన్నికల్లో ఓడిపోయింది తెల్లారన్నమాట. ఇది ప్రభాకర బృందం వెంటనే ఎస్ఐబి ఆఫీస్లోకి వెళ్ళిపోయి ఆధారాలను కూడా నాశనం చేసింది. సీసీ కెమెరాలు ఆఫ్ చేసి పడేసి 17 కంప్యూటర్లో ఉన్నటువంటి సమాచారాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసింది, డిలీట్ చేసింది. అలాగే 42 హార్డ్ డిస్క్లను కట్టర్లతోటి కట్ చేసి పారేసి దాన్ని మూసీ నదిలో పడేశారు. అవి దానికి శిథిలాల కోసం కూడా వెతికారు, కొన్ని దొరికినట్టున్నాయి. తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ప్రొఫైల్స్ అన్నింటినీ కూడా బూడిద అనేది చేశారు. పేపర్ మీద ఎక్కడ కూడా కనపడకుండా వాటిని పూర్తిగా బూడిద చేశారు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే, అంటే మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం, ఓకే ఇక నో ప్రాబ్లం అనుకున్నారు. కానీ ఒక్క మెయిల్ మాత్రం వాళ్ళు మర్చిపోయారు, దాన్ని డిలీట్ చేయడం. ఆ మెయిలే ఇప్పుడు డామిట్ కథ అడ్డం తిరిగినట్టుగా ఆ మెయిల్ మొత్తం వీళ్ళ బతుకు బండారాన్ని మొత్తాన్ని కూడా బయటపెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఎస్ఐబి అధికారులు అరాచకాన్ని వీళ్ళు గుర్తించారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి తర్వాత కేసు పెట్టగానే ప్రభాకర్ అమెరికాకి పారిపోయాడు ఆ టైంలో. తర్వాత ప్రభుత్వ సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి విచారణ అనేది మొదలుపెట్టింది. సిట్ అధికారులు దర్యాప్తు చేస్తుండగా 2023 నవంబర్లో టీఎస్పీ నుంచి, అంతకుముందు 2023 నవంబర్లో ఈ టెలికాం సర్వీస్ ప్రొవైడర్ నుంచి వచ్చిన ఒక మెయిల్ వాళ్ళ దృష్టికి వచ్చింది. ఈ మెయిల్లో 615 ఫోన్ నెంబర్లకు సంబంధించి 15 రోజుల ట్యాపింగ్ సమాచారం అనేది దాంట్లో ఉంది. ఆ మెయిల్లోనే మొత్తం బయటపడింది. దీంతో సిట్ ఆ నెంబర్ల యజమానులను పిలిపించి వాళ్ళని సంప్రదించి వాళ్ళ చేత స్టేట్మెంట్లు అనేది రికార్డ్ చేయడం మొదలుపెట్టింది. ఈ మెయిల్ ఒక్కటే కేసు మొత్తాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి ఉపయోగపడింది, కీలక ఆధారంగా నిలిచింది. ఇది ఎప్పుడు 2023 నవంబర్లో టెలికాం సర్వీస్ ప్రొవైడర్ నుంచి వచ్చినటువంటి ఆ మెయిల్. ఆ మెయిల్ వాళ్ళు డిలీట్ కొట్టలేదు కాబట్టి ఆ మెయిల్తోని ఇప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళ బతుకు బండారం అనేది బయటపడిపోతుంది. ఇప్పుడు ఏం జరగబోతుందంటే సిట్టు దాదాపు పూర్తి చేయడానికి వచ్చేసింది. దీంట్లో చాలా పేర్లు వస్తున్నాయి, హీరోయిన్ల పేర్లు వచ్చినాయి. మొన్న విజయమ్మని ట్యాప్ చేశారని జగన్ చేపించాడని, షర్మిలని చేపించాడని, కవిత కూడా అప్పట్లో కొంచెం రెబల్గుండా అని చెప్పి కవిత ఎవరెవరితో మాట్లాడుతున్నా ఆమె కూడా చేపించారని, ఇలా చాలామంది ఉన్నాయి. సరే, సిట్టు దగ్గర ఉన్నటువంటి ఆధారాల ప్రకారం వాళ్ళందరినీ పిలిచి స్టేట్మెంట్లు అయితే తీసుకుంటుంది. ఇప్పుడు ఈ కేసుని సుప్రీంకోర్టు ముందు పెట్టాలని చెప్పేసి సిట్టు సిద్ధమవుతుంది. బాధితుల స్టేట్మెంట్ సేకరించి అక్రమ ట్యాపింగ్ని నిరూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ ట్యాపింగ్ ఎవరి ఆదేశాలతో జరిగింది, ఎందుకు జరిగింది దానిపై ఇంతవరకు అయితే స్పష్టమైన సమాచారం ఏమీ బయటకైతే రాలేదు. బీఆర్ఎస్ పెద్దలు ఆదేశాలతోనే జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ కేసీఆర్ మాత్రం వాళ్ళు ఎవరో చేసుకుంటారు పోలీసు వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళ డ్యూటీ వాళ్ళది, వాళ్ళు చేసుకున్న దానికి మాకేం సంబంధం అది ఇదని మాట్లాడాడు. చూద్దాం అది ఏం జరుగుతుంది అనేది. కానీ ఒక్క మెయిల్ మాత్రం ఈ కేసు మొత్తానికి ఆ ఒక్క మెయిలే కీలకంగా అనేది మారింది. ఇది భారత టెలిగ్రాఫ్ చట్టాన్ని ఉల్లంఘించి అధికార దుర్వినియోగం చేసినటువంటి ఒక పెద్ద కుంభకోణం అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు కూడా కర్ణాటకలో కొన్ని చోట్ల కూడా ఇట్లా బయటపడ్డాయి. ఈ phone tapping వ్యవహారము లో ఇంకా ఎన్నెన్ని విషయాలు బయటపడతాయనేది త్వరలోనే తెలిసిపోతుంది మనకి. ఇక ఫోన్ ట్యాపింగ్పై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Please subscribe our Telugu journalist channel. And ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే కొట్టండి. Thank you.